వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని ప్రముఖ దర్శకుడు, ప్రముఖ నటుడైనటువంటి పోసాని కృష్ణమురళి అప్పటి ప్రతిపక్ష నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకరమైనటువంటి పదజాలంతో కొన్ని విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో పోసాని కృష్ణమురళిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏ ఏ కేసుల్లో పోసాని మురళి అరెస్ట్ అయ్యారు అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
పోసాని గారిని నిన్న ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఏంటి సార్, ఏ ఏ కేసుల్లో పోసాని కృష్ణమురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు? ఇప్పుడు ఆయన ఎక్కడున్నారంటే ఏం చెప్తారు?
ఆయన మీద ఒక్క కేసు కాదు, అటు శ్రీకాకుళం జిల్లా నుంచి ఇటు చిత్తూరు జిల్లా దాకా అనేక పోలీస్ స్టేషన్లో ఆయన మీద కేసులు నమోదయ్యాయి. గత ఏడాది నవంబర్ కాలం నుంచి చూసుకుంటే పలు కేసులు, లేటెస్ట్గా రెండు మూడు రోజుల క్రితం కూడా చిత్తూరు జిల్లా ఓ అన్నమయ్య జిల్లా ఓబులవారిపాలెం ఆ పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు నమోదైంది. అంటే చిత్రసీమలో కులాల మధ్య కుంపట్లు పెట్టే విధంగా, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అలాగే ఇప్పటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే IT minister వీళ్ళ వీళ్ళందరి మీద కూడా తాము అధికారంలో ఉన్నప్పుడు అంటే మాటల్లో చెప్పలేనటువంటి అసభ్య పదజాలతో దూషించారు అని చెప్పేసి కేసు నమోదైంది. దీన్ని మీద వాళ్ళు వచ్చి ఆ ఓబులవారిపాలెం పోలీసులు వచ్చి, యాక్చువల్గా ఆయన అంతకుముందు ఇక్కడ ఉండేవాడు, ఎల్లారెడ్డిగూడలో ఉండేవాడు. ఆ అడ్రస్ మీద వచ్చింది ఆయనకి. తర్వాత ఆయన ఇక్కడి నుంచి మైహుం భూజ అని చెప్పేసి గచ్చిబౌలిలో అక్కడ షిఫ్ట్ అయ్యారు. సో అక్కడ రాయదుర్గం పోలీసుల వాళ్ళ సహకారంతో నిన్న రాత్రి ఆయన్ని అదుపులో తీసుకున్నారు. అక్కడ కూడా ఆయన ఓవర్ యాక్షన్ చేశారు. అసలు మీరెవరు, నన్ను ఎందుకు,
అంటే పోలీసులతో వాగ్వివాదానికి దిగారు.
అవును మీరు నాకు నోటీస్ ఇస్తే నేను సమాధానం చెప్తాను, నేను ఎందుకు రావాలి మీతోటి, ఇలా తన అడ్డగోలుగా వాదించారు. మొత్తానికైతే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. మన అందరికీ తెలుసు, అంటే వైసీపీ తెలుగుదేశంలో ఉండి తర్వాత వైసీపీకి వెళ్ళిన కొంతమంది నాయకులు తెలుసు. టీడీపీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడేవాళ్ళు కూడా మనకు తెలుసు. రోజా కానివ్వండి, కొడాలి కానివ్వండి, వల్లభనేని వంశీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా టీడీపీలో ఉన్నప్పుడు ఇంత ఘోరమైనటువంటి భాషతో ఎప్పుడు మాట్లాడేవాళ్ళు కాదు. వైసీపీకి వెళ్ళిన తర్వాతే వాళ్ళు అరాచక భాషతో మాట్లాడుతూ వచ్చారు. ఎవరి మీద అంటే తండ్రి కొడుకులైనటువంటి చంద్రబాబు, నారా లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ మీద కూడా ఇష్టం వచ్చినట్లు.
అంటే జగనే వాళ్ళని అలా ప్రోత్సహించారు. ఎందుకంటే ఒకసారి ఓపెన్గానే ఆయన కలెక్టర్ని, బ్యూరోక్రాట్లను కూడా అది వరకు ప్రభుత్వాన్ని తిట్టమని ఈయన ప్రోత్సహిస్తూ మాట్లాడాడు. బ్యూరోక్రాట్లను అలా చెప్తే ఇక తన పార్టీ వాళ్ళకి ఇంకేం చెప్తారు? ఎంత ఎక్కువగా తిడితే అంత ఎక్కువగా ఆయన దృష్టిలో పడతాం, ఆయన్ని ప్రసన్నం చేసుకున్నట్లు అవుతుంది అని ఇష్టం వచ్చినట్లు అనేక మంది చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని టార్గెట్ చేసుకొని నీచమైన భాషతో మాట్లాడటం మనం చూసాం. అటువంటి వాళ్ళందరికీ కూడా ఆ పార్టీలో కానివ్వండి, ప్రభుత్వంలో కానీ చాలా ప్రాముఖ్యత ఇవ్వటం కూడా జ వైఎస్ జగన్ ఇవ్వటం చూసాం మనం. అదే క్రమంలో ఈయన కూడా పోసాని కృష్ణమురళి కూడా దారుణమైనటువంటి భాష ఉపయోగించి, పైగా తనకి అంత అలా తిట్టినందుకు గానీ ఆయనకి ఎఫ్డీసీ చైర్మన్ పదవిని కూడా కట్టబెట్టారు. దాంతో ఆయన రెచ్చిపోయి ఇక పవన్ కళ్యాణ్ గారిని అయితే వ్యక్తిగతంగా కూడా లాగారు. ఒకప్పుడు అదే పవన్ కళ్యాణ్ని ఆయన ఒకప్పుడు మెచ్చుకున్నారు. ఆయన దేశంలోనే అత్యంత డిమాండ్ ఉన్న యాక్టర్లో ఒకళ్ళు, ఆయన ఇమేజ్ మామూలుది కాదు అని చెప్పి ఒకప్పుడు ఆయనే పొగిడాడు. తర్వాత నీచమైన భాష ఉపయోగించి మాట్లాడారు. ఈవెన్ ఆయన కూతురు, నీకు కూడా కూతురు ఉంది, ఆమె కూడా పెద్దదవుతుంది, అప్పుడు నీకు రక్త కన్నీరు వస్తూ చూడు అని ఒక బెదిరింపు ధోరణిలో నీచంగా మాట్లాడారు. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకురావాల్సినటువంటి అవసరమే లేదు. అట్లా దరిద్రపు అంటే మనం మనం మాటలు చెప్పలేం, అలాంటి భాష ఉపయోగించి బూతులు, బండ బూతులు మాట్లాడారు. ఎప్పుడైతే అధికారం కోల్పోయి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిందో ప్లేట్ ఫిరాయించారు నవంబర్లో. నేను ఇంకా రాజకీయాల జోలికి వెళ్ళను, ఎవరి గురించి ఏం మాట్లాడను, నన్ను వదిలేసేయండి అన్న రీతిలో ఆయన అంటే కాళ్ళబేరానికి వచ్చారనమాట. అంటే తను ఒకప్పుడు ఎంత పెట్టరేగిపోయి మాట్లాడాడో దాని మీద కేసులు అనే వరుసగా నమోదవుతూ ఉంటే ఆయనకి భయపడిపోయాడు. సో అప్పుడు దాకా చెలరేగిపోయిన ఆయన ప్లేట్ ఫిరాయించాడు. కానీ కర్మ వదలదు కదా అన్నట్లుగా ఇప్పుడు ఆయన వరుసగా కేసులు నమోదయ్యాయి, దాని మీద యాక్షన్లు కూడా తీసుకుంటూ వచ్చారు. రీసెంట్గానే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం, ఇప్పుడు కస్టడీలో కూడా తీసుకొని, సో ఈరోజుతో అది అయిపోయింది అనుకోండి అది. సో ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు. అంటే అప్పుడు ఎవరైతే ఇష్టానుసారంగా మాట్లాడారో వాళ్ళందరినీ కదా పోలీసులు ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. పోసాని విషయానికి వస్తే ఆయన ధోరణి మొదటి నుంచి కూడా అలాగే ఉంటూ ఉంటుంది. ఇండస్ట్రీలో కూడా అలాంటి పేరే ఉంది ఆయనకి. అంటే ఊరికే అనవసరంగా ఆవేశపడిపోతుంటాడు, ఏమన్నా ఎలా పడితే అలా మాట్లాడేస్తుంటాడు ఎవరినైనా సరే.
ఆయన అది గురువులనైనా చూడడం, ఇంకొకరినైనా చూడడం అనేటువంటి ఉంటుంది. ఆయన మనస్తత్వానికి సరిగ్గా అద్దం పట్టే సినిమాని ఆయనే తీసుకున్నాడు. దాని పేరు మెంటల్ కృష్ణ. దానికి ఆయనే కథ, ఎవరో కథ రాస్తే లేదా ఎవరో డైరెక్ట్ చేస్తే ఎవరో నిర్మిస్తే చేసింది కాదు. ఆయనే కథ రాసుకున్నాడు, ఆయనే ఆ క్యారెక్టర్ సృష్టించాడు. కృష్ణ అనే క్యారెక్టర్ని అందులో మెంటల్ కృష్ణ అని పెట్టుకున్నాడు. అది అది ఎంత దారుణం అంటే దాంట్లో ఆ క్యారెక్టర్ ఎట్లా ఉంటుందంటే, అది అంటే హీరో కాదు, అది టార్చర్ పెట్టే శాడిస్ట్ క్యారెక్టర్ అనమాట. భార్యని టార్చర్ పెట్టే క్యారెక్టర్. అనుమానం, ఊరికే అనుమానం అనమాట. మీరు బయటికి వెళ్ళిన భార్య కాస్త మంచిగా సింగారించుకొని బయటికి వెళ్ళబోతుంది అని చెప్పి చూసి ఆమె చేతికి ఇవి ఇస్తాడు, కండోమ్స్ ఇస్తాడు. నువ్వు బయటికి వెళ్తున్నావు కదా, దీటి ఉపయోగం ఉంటుంది అని. అంటే ఆ రకమైన మనస్తత్వం అన్నమాట. మొదటి రాత్రి ఆమెకి షా భార్యకి షాక్ ఇస్తాడు. ఎలా? ఈయన ఆడవాళ్ళు వేసుకున్నట్టు నైటీలో దర్శనమిస్తాడు ఆమెకి. ఆమె షాక్ అయిపోద్ది, ఏంది ఇది అని. తర్వాత తెలుస్తుంది అతను మామూలుగానే క్యారెక్టర్లోనే నపుంసకుడు అనేది అందులో ఆ క్యారెక్టరైజేషన్. సో అతను ఆమెను పెట్టేటువంటి చిత్రహింసలు, పాలవాడితోటి ఈమెకి ఏదన్నా ఇది ఉందని చెప్పేసి, వివాహేతర సంబంధం ఉందా అని చెప్పేసి అలా అనుమానిస్తాడు. మామూలు టార్చర్ కదా ఆ భార్యకి. సో అలాంటి క్యారెక్టర్ అనమాట అది. సో ఆయన ఎంతో ఇష్టపడి ఆ క్యారెక్టర్ తనే పోషించాడు. ఈయన ఎప్పుడైతే పోసాని కృష్ణమురళి ఇలా మాట్లాడుతూ ఉన్నాడో, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మరీ చెలరేగిపోయాడు. అప్పుడే అన్నారు ఈయన సరిగ్గా ఆమె ఏదైతే తను సినిమా తీశాడో మెంటల్ కృష్ణ అని, సరిగ్గా దానికి యాప్ట్ మెంటల్ గాడు అని చెప్పేసి అంటూ వచ్చారు. ఇప్పుడు ఆయన ఏదో తాను పత్తిత్తుని, నేను ఇంకా రాజకీయాల్లోకి జోలికి పోను అని చెప్పినంత మాత్రాన ఇదివరకు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, దారుణమైనటువంటి తిట్లు ఏవైతే ఉండేవో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక అరాచక శక్తిలాగా మారాడు ఆ టైంలో. అరాచక అరాచక శక్తిలాగానే బిహేవ్ చేశాడు. అలాంటి వాళ్ళని ముందు పెట్టుకున్న ఆ రోజుల్లో వైసీపీ ఒక రకంగా అంటే మానసిక ఆనందం కూడా పొందిందని చెప్పాలి. సో కానీ రోజులన్నీ కూడా ఎప్పుడు ఒకే రకంగా ఉండవుగా, భూమి గుండ్రంగా ఉంటుందన్నట్లు వీళ్ళకి వీళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఏదో రోజు మళ్ళీ వాళ్ళ మెడకే చుట్టుకునేటువంటి రోజు ఒకటి వస్తుంది అని చెప్పి ఇప్పుడు పోసాని కృష్ణమురళిని చూసి చాలామంది సినిమా వాళ్ళు కూడా అదే అనుకుంటూ ఉన్నారు.
ఏంటి సార్ అసలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి ఎక్కడికి తరలించారు?
అదేంటి అక్కడికే, దాని పేరు ఏంది, రాయచోటే, రాయచోటికి తరలించారు అని చెప్పేసి చెప్తున్నారు.
rayacot.
రాత్రి అదుపులో తీసుకున్నారు. సో ఆయన నేను హాస్పిటల్లో చేరాలి, నాకు ఒంట్లో సరిగా లేదు ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా పోలీసుల ముందు ఆయన పప్పులు ఉడకలేదు. భార్య కూడా అప్పటికి ఆయనకి అన్ని మందులు నేనే ఇస్తానండి, ఇప్పుడు ఆయన మందులు ఇవ్వాలండి అంటే అవన్నీ మేము చూసుకుంటాంలేండి అని చెప్పేసి పోలీసులు కూడా ఆమెకి చెప్పి ఆయన తమ అధీనంలోకి తీసుకొని తీసుకువెళ్ళారని చెప్పేసి మనకు సమాచారం అందుతోంది. మేబీ ఈరోజు ఆయనకి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి తల తరలించే అవకాశాలు ఉన్నాయని అని చెప్పేసి చెప్తున్నారు న్యాయ నిపుణులు. సో నాన్ బెయిలబుల్ వారెంట్ ఆయనకు జారీ అయింది. సో ఖచ్చితంగా రిమాండ్ తప్పదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి దీని నుంచి ఆయన ఎలా బయటపడతారు ఏంటి అనేది మరి చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.